ప్రజా టీవీ తెలుగు న్యూస్ గౌరవ సూపరింటెండెంట్ గారికి డిప్యూటీ కలెక్టర్ గారికి నర్సింగ్ సూపరింటెండెంట్ మేడం గారికి గ్రేడ్ వన్ మేడం గారికి గ్రేడ్ టూ మేడం గారికి నేను ఎస్బై ఎస్ఎస్లో రాష్ట్రలో రాష్ట్ర పరంగా డ్యూటీ చేస్తున్నానండి నేనైతే రెండు వేల ఇరవై రెండులో ఎఫ్ఎన్ వర్క్ వర్క్కి వచ్చానండి గవర్నమెంట్ హాస్పిటల్కి మాకు ఏదో చిన్న జీవనాధారం దొరికిందని చెప్పేసి మేము సంతోషంగా వచ్చామండి కానీ ఇక్కడ స్టాఫ్లు చాలామంది చాలా రకాలుగా అంతమంది చేస్తున్నారండి ఆయన మేము ఓట్లు గేడని చెప్పి చిన్న చూపు చూస్తున్నాం కానీ అది ఎంతో తప్పు చేస్తున్నామండి అది మన ఒక టైక్కి వెళ్తా స్టాఫ్ గారు అయినా అవి వచ్చారండి ఎస్పైర్ సిక్స్కి ఆవిడ వచ్చిన కానీ నన్ను చాలా విధానంగా వేధిస్తున్నారండి ఆవిడ ఒక రకంగా వర్క్ పరంగాను అలాగే ఆవిడ చెప్పినట్టు అంటే ఆవిడ వర్క్ కూడా నాతో చేపిస్తున్నారండి చేయను అన్నానని నన్ను టార్గెట్ చేస్తున్నారు అలాగే అసభ్యకరంగా నన్ను ఎక్కడ పడితే అక్కడ తాగుతున్నారండి దట్టు ఆవిడ పక్కనే పడుకోమంటున్నారండి నేను పడుకున్నానని చెప్పేసి నన్ను పర్సనల్గా టార్గెట్ చేసి ఎప్పుడు పడితే అప్పుడు ఎలాగంటే అలాగే ఏడుపుస్తున్నారండి నేను ఏం చేస్తున్నాను దాంట్లో తప్పు ఎత్తుతున్నారండి పైగా నా మీద తప్పుడు కంప్లైంట్లు కూడా ఇస్తున్నారండి వర్క్ చేయాలంటున్నానండి నేను ఎప్పుడు ఏ స్టాఫ్ గారితో మాట్లాడిపించుకోలేదండి నన్ను చాలా అసభ్యంగా ఆవిడ ట్రీట్ చేస్తున్నారండి నేనేం చేయాలి కూడా నాకు అర్థం కావట్లేదండి సమయంలోనే దయచేసి నేను ఆల్రెడీ కంప్లైంట్ చేశానండి మరి అంతవరకు ప్రాసెస్ వచ్చిందో అండి నేను చాలా వేడిపిస్తుంది అండి స్టాఫ్ గారు అయితే మనకి నేను సిన్సియర్గానే నా వర్క్ నేను చేసుకుంటున్నానండి అయినా కానీ నన్ను నేను టా పర్సనల్గా టార్గెట్ చేసి వాడికి ఇష్టం వచ్చినట్టు నేను ఉండలేదని చెప్పేసి నేను వేధిస్తున్నారండి నా సమస్య మీరు సాల్వ్ చేస్తారని ఆశపడుతుందండి లేకపోతే నేను ఉద్యోగం మనం కానీ లేదా నా ఆత్మహత్యనే చేసుకోవాలండి నాకున్న బొత్తు తిరుగునీ నేను పోగొట్టుకోవాలండి ఆవిడ వల్ల నేను నా కుటుంబం పోషించుకునే ఆధారం కోల్పోవాలని నేను ఆవిడ నేను మీరు ఏదో సమస్య పరిష్కారం చూపించండి సార్ నా పేరు వేరువేణండి